మిథునకి దేవా thanks చెప్పిన విధానం భలే నచ్చేస్తుంది. Thanks ఇంత యాటిట్యూడ్తో కూడా చెప్పొచ్చా, ఇలాంటి thanks ఎంత బాగుందో అని పదే పదే గుర్తు చేసుకుంటూ, అయినా ఎందుకు నాకు పదే పదే గుర్తొస్తున్నాడు, మేబీ నేను ఇష్టపడుతున్నానా ఏమో అయ్యుండొచ్చు, లేదంటే కాకపోయి ఉండొచ్చు, ఏదైతే ఏముంది ఆ thanks నాకు బాగా నచ్చిందని అయితే అనుకుంటూ దేవాని ఇమిటేట్ చేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు దేవా చూసి ఏంటి ఈ పిల్లకి ఏమన్నా పిచ్చి పట్టిందా ఏంటి అన్నట్టు చూస్తూ ఉంటే అయ్యో చూసేసేడే అని అయితే అనుకుంటూ అమ్మమ్మ నీ మీసం నన్ను గుచ్చనే గుచ్చనే అంటూ పాటలు పాడుకుంటూ ఉంటుందన్నమాట దేవ చుట్టూ తిరుక్కుంటూ. దేవాకి నిజంగా నిన్ను చూస్తే పిచ్చి పట్టింది, నువ్వు హాస్పిటల్లో ఉండాల్సిందని మా కొంపలో తిరుగుతున్నావంటూ మిథునని అంటూ ఉంటే మిథున ఏం మాత్రం పట్టించుకోదన్నమాట. దేవాని ఆట పట్టిస్తూ ఉంటుంది. మరోవైపు మిథున వాళ్ళమ్మ మిథున తీసుకున్న నిర్ణయాన్ని గౌరవిస్తూ నా కూతురు సంతోషమే నాకు కావాలి, పుట్టింటి నుంచి సారే చీర తీసుకుని వెళ్దామని అంటూ ఉంటే త్రిపుర ఆ మాటలు విని నా తమ్ముడు అక్కడ పిచ్చోడైపోతూ ఉంటే ఆ మిథున కోసం మీరు ఆవిడికి సారే చీర తీసుకుని వెళ్ళి ఆ రౌడీ గాడిని అల్లుడుగా ఒప్పుకుంటారనుకుంటూ ఎలా ఒప్పుకుంటారో చూస్తానని అయితే అంటూ ఉంటుంది. ఇక దేవాన్ని మారుస్తానని శారదమ్మకి మాటిచ్చుంటుంది మిథున. అందులో భాగంగానే దేవా బయటకు వెళ్తూ ఉంటే బైక్ కీస్ తీసేసుకొని ఆట పట్టిస్తుంది. చూడు, ఒక్కరోజు నువ్వు కష్టపడి పనిచేస్తేనే మీ అమ్మా నాన్నలు అంత సంతోషంగా ఉన్నారు, రోజు అలానే ఉండొచ్చు కదా, జాబ్ చేసుకొని మన హ్యాపీనెస్ మనం చూసుకోవచ్చు కదా, మన కుటుంబం గురించి అనేది అంటూ ఉంటే నేను నువ్వెంత చెప్పినా కూడా వినిపించుకోను, ఏదో చనువిచ్చాను కదా అని ప్రతి దానిలో ఇన్వాల్వ్ అవ్వాలనుకుంటే మాత్రం ఊరుకోను, అయినా మా అమ్మ నాన్నలతో నాకు రుణం తీర్చుకోలేని బంధం, అలాంటిదే ఆ పురుషోత్తంతో కూడా ఈ జన్మలో తీర్చుకోలేని రుణం నాకుంది, ఎవరు చెప్పినా కూడా నేను వినను అని చెప్పడంతో మిథునకి ఒకటి అర్థమవుతుంది. రుణం అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడంటే ఏమై ఉంటుంది, ఆ సంఘటన ఏమై ఉంటుంది, ముందు దాని గురించి తెలుసుకోవాలని అయితే అనుకుంటూ దేవ గురించి ఆలోచిస్తుంది అనమాట. ఎలా ఆ రౌడీయిజం నుంచి బయటపడేయాలి, ఆ సంఘటన ఏంటి, ఆ పురుషోత్తం మ్యాటర్ ఏంటి అసలు అన్నట్టు దాని దిశగా ఆలోచన మొదలు చేస్తుంది అనమాట.